నమస్తే, నేను మీ Venkatesh, welcome to T M R news. తెలంగాణలో ఎక్కడ చూసినా నిజంగా బీసీ చైతన్య వేదికలు చాలా అంటే ఉధృతంగా జరుగుతూ ఉన్నాయి. బీసీ చైతన్య వేదికలు నిజంగా బీసీల మీటింగులు, బీసీ మీటింగ్ అంటే పెద్ద ఎత్తున జనం హాజరయ్యే ప్రపోజల్ కనబడతా ఉన్న నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ కామలారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కల్పిస్తానన్న నేపథ్యంలో దీనిపైన అనేక ఆరోపణలు, కాంగ్రెస్ పార్టీ చేసిన కులగణన పైన అనేక ఆరోపణలు వచ్చినాయి. తప్పుల తడాకా చూపించారు, నిజంగా బీసీ జనాభాను చంపేసిర్రు, ఒక విధంగా చెప్పాలంటే బీసీ జనాభాను చంపేసిరన్ననే ఆరోపణలు కాంగ్రెస్ పార్టీ వచ్చిన నేపథ్యంలో సరే మెల్లగా ఎలాగోలా అసెంబ్లీలో ఆమోదం పొంది ఇక్కడ బిల్లు పెట్టి దాన్ని చట్టసభల్లోకి పైన చట్టసభలోకి బీజేపీ పైన తోసే ప్రయత్నం చేస్తున్నారు. దాని ఆ విషయం అట్లా పక్కకెడితే సరే ఇప్పుడు స్కెచ్ ఏంటిది? సరే కాంగ్రెస్ బీసీ విషయంలో, బీసీల అంశం విషయంలో బదనం అయిపోయింది, అందరికీ తెలిసిన విషయమే. మరి ఇప్పుడు నెక్స్ట్ ఏంది, నెక్స్ట్ ఎట్లా చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది? మా పైన నిజంగా ఆరోపణలు వచ్చినాయి కదా, మరి ఈ ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మనం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇప్పుడు స్థానిక ఎన్నికలు ఉన్నాయి. నెక్స్ట్ సర్పంచ్ ఎలక్షన్లు ఆల్రెడీ అయిపోయి ఓ పదమూడు నెలలు అయితే అవుతున్నాయి, పదమూడు పద్నాలుగు నెలలు అయితే సర్పంచ్ ఎలక్షన్లు అవుతున్నాయి, ఏది పదవి కాలం అయిపోయి నెక్స్ట్ ఎంపీటీసీ జెడ్పీటీసీ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలోనే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకుండా వెళ్తే మనకు కర్రు కాల్చి వాత పెట్టే అవకాశం ఉన్నది కదా అనే నేపథ్యంలో అన్ని ఉన్న నేపథ్యంలో అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఆరు గ్యారంటీలు అనేది అమలు కాలేదు, వంద రోజులలో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామన్నారు, అది గుండు సున్నా పెట్టిరు. సరే ఈ విషయాలన్నీ పక్కకెడితే సరే ఈ బురదను ఇప్పుడు మనకు మన మనకు ఎట్లా బురద అంటింది, మనకు బురద అంటింది, మన బురదలో దిగిపోయినాం, మనం మనకు అట్టేసింది బీసీలు మనం మనకు అర్థమైపోయింది, బీసీలకు మనం న్యాయం చేయమని మనకు క్లియర్గా అర్థమైపోయిందని కాంగ్రెస్ పార్టీకి కూడా క్లియర్గా తెలిసింది. ఈ బురదను మనం ఎట్లా ఇట్లా ఇంకా బీజేపీ పార్టీ కూడా ఎట్లా పోయాలనే ఆలోచనలో బీజేపీ పార్టీకి బీజేపీ ఏది కాంగ్రెస్ పార్టీ మెడ పైన ఉన్న కత్తి బీసీ కత్తిని బీజేపీ పార్టీ పైన పెట్టే ఆలోచనలో ఉన్నట్టుగా కనబడతా ఉన్నది. దానికి సంబంధించిన అంశం ప్రధానంగా ఈరోజు శనార్థి పేపర్లో వచ్చింది. దానికి సంబంధించిన అంశం ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సరే బీసీలు బీజేపీ పార్టీని యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేస్తారా లేకపోతే మన ఏది కాంగ్రెస్ పార్టీని యాక్సెప్ట్ చేస్తారా అనేది సంగతి పక్కకెడితే, చలో ఢిల్లీ పదహారు బోగీలతో రైలు, ఖర్చులన్నీ కాంగ్రెస్వే, ఫుడ్ బెడ్ అంతా పార్టీదే. ఎందుకు మరి ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఇక్కడ కులగణన జరుగుతూ ఉంటే మరి బీసీ నాయకులు ఎందుకు పిలిచి నిజంగా పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తూ ఉంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బీసీ కులగణన గురించి అవకతవకలు జరుగుతున్నాయని మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ ఎందుకు సస్పెండ్ చేసింది? ఇప్పుడు ఇప్పుడు అంటే మీ రాజకీయ స్వార్థాల కోసం చలో ఢిల్లీ అని పెడతారా? రాజకీయ స్వార్థాల కోసం చలో ఢిల్లీ. ఇక ఫుడ్ బిడ్డు అంత ఫ్రీ అట. బీజేపీ పార్టీ ఎగనిస్ట్గా హస్తినలో ధర్నా, జిల్లా వారీగా బీసీ కులాల సంఘాల నాయకులు శ్రేణులు సమీకరణ. ఎవరు బీసీ నాయకులు కాదు, కాంగ్రెస్ నాయకులు అని చెప్తే బాగుంటుంది. ధర్నాకు కాంగ్రెస్ అనుకూల బీసీ నాయకుల ఎంపిక, అంటే కాంగ్రెస్కు అనుకూలంగా ఉన్న బీసీ నాయకులను ఎంపిక చేస్తారట. కుల సంఘాలతో ధర్నా చేయించి బీసీ రిజర్వేషన్ బిల్లు వ్యవహారంపై బీజేపీ నెట్టేలా స్కెచ్, బీజేపీపై నెట్టేలా స్కెచ్. ఆ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలకు వెళ్లాలని ప్రణాళికలు, బీసీ సంఘాలతో బీసీ సామాజిక వర్గాల వర్గాలనే సెల్ఫ్ గోల్ చేసేలా కాంగ్రెస్ ఎత్తుగడలు. ఈ ఎత్తుగడలను తిప్పికొట్టాల్సిన అవసరం బీసీ ప్రజలకు ఉన్నది. ఎందుకంటే అవసరమైతే రేవంత్ రెడ్డి పోయి అక్కడ ధర్నా చేయాలి, హస్తినాలో రేవంత్ రెడ్డి పోయి ధర్నా చేయాలి, అమరణ నిరాహార దీక్ష చేయాలి, అప్పుడు మేము ఒప్పుకుంటాం. ఎందుకంటే నువ్వు ఇక్కడ తప్పుల తడాకా చేసినావు, ఈ మీ నీకు నీ పైన అనేక ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు బీసీ కులగణన పైన ఆ బీసీ కులగణన పగబట్టి నిజంగా జానారెడ్డి నలభై రెండు శాతం కల్పించే నేపథ్యంలో నలభై రెండు శాతం కల్పించడమే చూస్తున్నాం మన. దాని వెనుక మన కులాల వారిగా జనాభాను ఎంత తగ్గించారు అనేది ఆ కుట్ర మీకు మీకు తర్వాత అర్థమవుతుంది. ఎందుకంటే నలభై రెండు శాతం డిక్లరేషన్, నలభై రెండు శాతం నలభై రెండు శాతం ఇదే చూస్తున్నాం మనం. మన జనాభా ఎంత, మనకు రావాల్సిన వాటా ఎంత అనేది నలభై రెండు డిక్లరేషన్. ఇప్పుడు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం ఒకవేళ నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలైతే ఏ జనాభా ఎంత నష్టపోయారు అనేది అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. మన కాంగ్రెస్ పార్టీ ఎట్లా ముంచింది బీసీలను అని అప్పుడు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే మనం ఎంతున్నామో మనకు అంతా వాటా వస్తుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఇక్కడ తెలంగాణలో నినాదం ఏంటిది? మేమెంతో మాకంత, నీ లెక్కనే తప్పు చూపెట్టి నీకు ఇప్పుడు సపోజ్కు సపోజ్ ఏదో ఒక సామాజిక వర్గం ఒక కులం తీసుకుందాం, అందులో ఆ కులంలో ఒక వంద మంది ఉన్నారు, డెబ్బై మందినే లెక్క డెబ్బై మంది ఉన్నారని చూపెట్టి ఇలా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తుంది. ఎట్లా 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 అంటే ముప్పై మంది లాస్ అయినట్టే కదా. ఇప్పుడు జనాభా ఎక్కువ ఉండి నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే జనాభాకు అలా రావాల్సిన వాటా వస్తుంది, అంతేనే కదా, అలా రావాల్సిన వాటా వస్తుంది. మరి నువ్వు నిజంగా ఏ విధంగా నువ్వు తప్పుల తడాకా చేసి ఈ కులగణన నువ్వు తప్పుల తడాకా చూపెట్టి దీన్ని మళ్ళీ బీజేపీ పైన నెట్టివేయాలంటే సరే, బీజేపీ ఇక్కడ కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచే చెప్తున్నాం, ఇది ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గతంలో తీన్మార్ మల్లన్న కూడా చెప్పింది, ఇది ఇది తప్పుల తడాకా, ఇది అయ్యే పని కాదు, సచ్చే పని కాదు, ఈ రిజర్వేషన్ అమలు కాదు, పరిస్థితి ఎట్లా అమలు కాదు, ఎందుకు అమలు కాదంటే ఇలా బీసీల అంశం విషయంలో ముస్లింల పదాన్ని చేర్స్తే బీజేపీకి పడది, పడదంటే వాళ్ళు రాజకీయం చేస్తారు, ముస్లింలను అడ్డం పెట్టుకుని రాజకీయం చేస్తారని బీజేపీకి బీజేపీ నాయకులకు బీజేపీ తెలంగాణ ప్రజలందరికీ తెలిసిన విషయమే. ముస్లింలు అంటే మాకు మా పడదని వీళ్ళు ఒక కీలకంగా ఒక ఆరోపణ చేస్తున్న నేపథ్యంలో నువ్వు ముస్లిం బీసీలు అని బీసీలలో కలిపినావు, ఏం చేసినావు? ఇప్పుడు ఇది ఆగాలంటే ఏం చేయాలి? ఉరికటోనికి కట్టె పెట్టాలి, కట్టెనే పెట్టాలి, లేకపోతే డైరెక్ట్ ఆపకుండా ఒక కట్టె వారేస్తే కథ అడ్డం పడతాడు, అక్కడనే సపరేట్ ఉంటాడు. ఈ వీళ్ళ వీళ్ళ ఆలోచనలు అట్లుంటాయి అన్నట్టు. ఇక వీళ్ళకు సంబంధించిన నాయకులను, కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్న బీసీ సంఘాల నాయకులను తీసుకుపోయి రైలు బోగీలు బుక్ చేశాడు. ఇంకా వట్టికి కాదు, ఇంకా రైలు బోగీలు బుక్ చేసి బుక్ చేసి వీళ్ళను హస్తినాకు తీసుకుపోయి అక్కడ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాడు. అంటే బీజేపీ పైన కూడా వ్యతిరేకత ఉన్నది, బీజేపీ కూడా బీసీలకు అనుకూ అంటే మేము ఎట్లా మేము మేము నిండా మునీరం, మా కథ మా మా పని అయిపోయింది, ఇక మీరు కూడా అవుట్ అనే నేపథ్యంలో వినిపించే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టు. తెలంగాణ ప్రజలకు బీజేపీ కూడా బీసీల పట్ల ఫెయిల్ అయిపోయింది, మేము ఎట్లా ఫెయిల్ అయిపోయినాం మేము ఎట్లా ఫెయిల్ అయిపోయినాం మేము ఉన్న జనాభా తక్కువ చంపేసినాం, బీసీలను తక్కువ చూపించే ప్రయత్నం చేసినాం, తక్కువ చూపించినాం, వాళ్ళ ఉన్న జనాభా కన్నా తక్కువ చూపించినాం, మేము చంపినాం, కొంతమందిని చంపినాం, వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది చంపేసినట్టే అది. ఇక దీన్ని బీజేపీ బీజేపీ పైన ఆహా బీజేపీ ఒక్కటి బీజేపీ ఒక్కటి తప్పించుకుంటుందా అనే విధంగా నిజంగా ఎట్లయినా చేసి వీళ్ళని కూడా ఒక బురద చల్లాలి, బీసీలకు వీళ్ళు కూడా ఎగనిస్ట్ అని చూపెట్టాలనే నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఒక స్కెచ్ చేసినట్టు కనబడతా ఉన్నది. మరి దీన్ని నిజంగా తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు ఏ విధంగా తిప్పికొట్టే ప్రయత్నం ఉంటుంది? నిజంగా ఇరు పార్టీలను కూడా ఇరు ఇరు పార్టీలను కూడా బొందబెట్టే అవకాశం ఉంటుంది. ఇప్పుడు బీసీలకు ఎవరు అన్యాయం చేస్తే ఇక్కడ రేవంత్ రెడ్డి కాదు, అక్కడ మోడీ కాదు, సోనియా గాంధీ కాదు, మోడీ కాదు, ఇద్దరిని బొందబెట్టే అవకాశం కూడా ఉంటుంది. రేవంత్ రెడ్డి పడిన కుట్రలు కూడా తిప్పుకొట్టే అవసరం ఉంటుంది. దయచేసి ఇలాంటి రాజకీయ కుట్రలు ఇంకెన్నో జరుగుతూ ఉంటాయి.
వీటిని తిప్పుకొట్టాల్సిన అవసరం బీసీ ప్రజలకు ఉన్నది, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు ఉన్నది. ఎందుకంటే ఈ బీసీ నలభై రెండు శాతం డిక్లరేషన్ అనేది ఇప్పుడు కాదు, ఈ రాష్ట్ర వ్యాప్తంగా కాదు, దేశవ్యాప్తంగా జరిగినప్పుడు మనకు న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అది నైన్త్ షెడ్యూల్లో పెట్టి దాన్ని ఆ రాజ్యాంగ సవరణ జరిగినప్పుడు మనకు దేశవ్యాప్తంగా నలభై రెండు శాతం అన్నింటిలో మనకు రిజర్వేషన్ కల్పించబడుతుంది. అరవై శాతం ఉన్నాం, బిచ్చగాళ్ళ లెక్క మనం అడుక్కునే పరిస్థితి ఏంది? దయచేసి బీసీ మిత్రులు అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. అంటే బీసీ మిత్రులు అని కాదు, ఎవరైనా అర్థం చేసుకో. మేము ఎంతో మాకు అంత వాటా ఇవ్వమంటున్నాం. ఇప్పుడు మీరు మీరు నాలుగు పర్సెంట్ ఐదు పర్సెంట్ ఉన్నారు. ఓసీలు అంటే ఇప్పుడు తెలంగాణ తెలంగాణలో ఓసీలు అంటే ఒక రెడ్డిలే కనబడతారు ఎమ్మెల్యేలు. మరి ఇత ఇతరులు ఎందుకు కనబడరు? రెడ్డిలు రావులే కనబడతారు ఓసీలు అంటే. మరి వీళ్ళు ఉన్నది ఎంత, వీళ్ళు వాటా పొందుతున్నది ఎంత, వీళ్ళు మంత్రులు మంత్రి పదవులు అనుభవిస్తున్నది ఎంత, వీళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఎన్ని పదవులు అనుభవిస్తున్నారు? బ్రాహ్మణ్స్ ఇక మిగతా ఓసీలు ఎవ్వరు కనబడరు, అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు అర్ధగా కనబడతారు అంతే పొలిటికల్గా. రెడ్డిలు రావులు మాత్రమే కనబడతారు ఓసీలు అంటే. రెడ్డిలు రావులేనా? ఇంకా చాలామంది ఉన్నారు కదా. దయచేసి బీసీ ప్రజలు ఈ కుట్రను తిప్పుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి కుట్రలు ఇంకెన్నో ఎన్నో చేస్తారు. ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన టీఎంఆర్ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టీఎంఆర్ న్యూస్ పేద ప్రజల గొంతుక.